హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో తల్లుల ఖాతాలోకి 15,000 రూపాయలు జమ చేయాలని చెప్పి తల్లికి వందనం అమలు చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరికీ కూడా అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. మన రాష్ట్రం యొక్క ప్రభుత్వం ఎట్టకేలకు తల్లికి వందనం పథకానికి సంబంధించి, అమ్మఒడి పథకానికి సంబంధించి డబ్బులు అనేది విడుదల చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగిందనమాట. సో డేట్ కూడా అయితే మనకు ప్రకటించారండి. అలాగే ఈసారి కొన్ని కొత్త రూల్స్ని ప్రవేశపెట్టడంతో గతంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కాకుండా ఈసారి చాలామంది అర్హత ఉన్న వారందరికీ కూడా ఈ పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందంట. ఇందులో భాగంగానే ఇంట్లో ఒకటి లేదా ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నా సరే, ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమంది పిల్లలకు కూడా ఈ డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఈ వీడియోలో నేను మీకు డీటెయిల్గా వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా అయితేనే కనుక మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుంది. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా మీరు తెలుసుకోగలుగుతారు అనమాట. అలాగే ఎవరైనా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే ఈ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో తల్లికి వందనం పథకం కింద 1 నుంచి 12వ తరగతి చదివే పిల్లలకు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి కూడా సంవత్సరానికి అమ్మఒడి పథకం పేరు మార్చి తల్లికి వందనం పథకం కింద 15,000 రూపాయలు అయితే ప్రతి పిల్లవాడికి కూడా, చదువుకుంటున్న ప్రతి పిల్లవాడికి కూడా పంపిణీ చేస్తామని చెప్పడం అయితే జరిగిందండి. అందులో భాగంగా మరి మొన్న మనకి జరిగిన క్యాబినెట్ మీటింగ్లో అయితే ఈ అంశానికి సంబంధించి చర్చలు అయితే జరిగాయన్నమాట. ఖచ్చితంగా ఈ తల్లికి వందనం పథకాన్ని ఈ జనవరి నెలలోనే అమలు చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారన్నమాట. ఈ పథకానికి సంబంధించి చాలామందికి చాలా రకాల డౌట్స్ అయితే ఉన్నాయండి. ఈ యొక్క డౌట్స్లో ప్రామాణికంగా మనం కొన్ని చూసుకున్నట్లయితే, కుటుంబంలో ఇద్దరు లేక ముగ్గురు ఉంటే ఇస్తామన్నారు కదా, మరి నాలుగో వ్యక్తి ఉంటే ఇస్తారా ఇవ్వరా? కొంతమంది ఫ్యామిలీస్కి పెద్ద పెద్ద ఫ్యామిలీస్ ఉంటాయండి, పిల్లలు కూడా కొంచెం ఎక్కువ మంది ఉంటారు. మరి అలాంటి వారందరూ కూడా చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారండి. మీరు ముగ్గురు పిల్లలు ఉన్నా నలుగురు పిల్లలు ఉన్నా గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్కరికి కూడా 15,000 రూపాయలు వస్తాయి. ఇద్దరికంటే 30,000, ముగ్గురు కంటే 45,000 వస్తాయండి. సో డైరెక్ట్గా మీ అకౌంట్లోకి ఈ 45,000 వేయడం జరుగుతుందన్నమాట. అంటే ఒక్కొక్క పిల్లవాడికి 1,500 చొప్పున 15,000 చొప్పున వేయడం అయితే జరుగుతుందండి. ప్రతి పిల్లవాడికి కూడా స్కూల్కి వెళ్ళి చదువుకున్న ప్రతి పిల్లవాడికి కూడా ఈ పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరుకోబోతుందన్నమాట. ముందుగా మనకి యొక్క పథకానికి సంబంధించి ఫస్ట్ అండ్ మనకి రెండు అప్డేట్స్ అయితే వచ్చాయండి. దీనిపైన మంత్రివర్గ సమావేశంలో క్యాబినెట్ మీటింగ్లో అయితే ఒక చర్చ జరిగిందనమాట. అక్కడ ఏం జరిగింది, అధికారులు ఏం చర్చించుకున్నారంటే కనుక ఎంతమందికి ఇస్తారు అనే దానిపై సంబంధించి మనకి రాష్ట్ర మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు గారు అయితే ఆయన ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. సో ఈ యొక్క పథకానికి చూసుకున్నట్టయితే విధి విధానాలు, అర్హతలకు సంబంధించి పూర్తిగా అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మనం క్లారిటీగా యొక్క అసెంబ్లీలో జరిగినటువంటి ప్రస్తావనలో మనం క్లారిటీగా చూద్దాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ఏడాదికి అమలు చేయటువంటి పథకాలపై రీసెంట్గా జరిగినటువంటి మంత్రులతో సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చర్చించడం జరిగిందండి. ఇందులో ఈ క్యాబినెట్ మీటింగ్లో ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పథకం, అలాగే తల్లికి వందనం పథకాలని ఇమీడియట్గా అమలు చేయాలని చెప్పి అధికారులతో చర్చించి విధి విధానాలపైన చర్చలు జరిగినటువంటి సమాచారం అన్నమాట. విద్యార్థులకు అందించే తల్లికి వందనం పథకం ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే అమలు చేయాలని దీనిపై కూలంకషంగా మంత్రులతో కలిసి చర్చించడం అయితే జరిగిందనమాట. ముహూర్తం కూడా ఫిక్స్ చేశారండి. తల్లికి వందనం పథకంతో పాటు మనకి రైతులకు అందించే అన్నదాత సుఖీభవ, మత్స్యకారులకు హాలిడే సమయంలో అందించే ఆర్థిక సహాయం పైన కూడా చర్చలు అయితే జరిగాయండి. మంత్రులు ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రితో ముచ్చరించడం కూడా జరిగింది. కొత్త ఏడాదిలో మనకి రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయవలసినటువంటి పథకాలకు సంబంధించి మంత్రివర్గ సమావేశంలో అయితే చర్చించడం జరిగింది. ఈ యొక్క సూపర్ 6 హామీల్లో ప్రామాణికంగా ఉన్నటువంటి అన్నదాత సుఖీభవ, అలాగే తల్లికి వందనం పథకాలు మరి ముఖ్యమైన పథకాలు కాబట్టి ఈ రెండు పథకాలు అలాగే మత్స్యకారులకు సంబంధించిన పథకానికి కూడా వెంటనే అమలు చేయాలని చెప్పి మనకి సంక్రాంతికి ఈ జనవరి నెలలోనే అమలు చేయాలి, ఈ విద్యా సంవత్సరానికి అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టు తెలిపిందండి. అయితే ఈ తల్లికి పథకం యొక్క పథకానికి సంబంధించి సూపర్ 6 స్కీముల్లో ఒకటి చాలా ముఖ్యమైన పథకం కాబట్టి ఈ పథకం కింద ఇంట్లో ఒకరికి మాత్రం ఏడాదికి 15,000 ఇస్తామని మొదట ప్రచారం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత క్లారిటీ అయితే ఇచ్చారనమాట. ఇంట్లో మీకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా ఈ తల్లికి వందనానికి సంబంధించి డబ్బులు అయితే వేస్తాము అని చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ పథకానికి సంబంధించిన అర్హతలు చూసుకుంటే కనుక మీకు రేషన్ కార్డు తప్పనిసరి కలిగి ఉండాలండి. అలాగే ఆధార్ కార్డు కలిగి ఉండాలి. మీ పిల్లవాడికి కూడా రేషన్ కార్డు అప్డేట్ చేయించుకుని 5 సంవత్సరంలో దాటిన పిల్లలు అయితే కనుక, 5 సంవత్సరాల లోపు తీసుకుంటే కనుక అది కుదరదండి. 5 సంవత్సరములు దాటిన పిల్లలకు కంపల్సరీ ఆధార్ అప్డేట్ అనేది చేయించాలన్నమాట. దీంతో పాటుగా ఈ చదువుకుంటున్న పిల్లవాడు రేషన్ కార్డులో కంపల్సరీ సభ్యుడై ఉండాలన్నమాట. తల్లి ఆధార్ కార్డు, తల్లి రేషన్ కార్డు, తల్లి యొక్క బ్యాంక్ అకౌంటు, దీంతో పాటుగా పిల్లవాడి ఆధార్ కార్డు, పిల్లవాడి రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలండి. ఈ రేషన్ కార్డులో మీ యొక్క ఎలిజిబిలిటీస్ చూసుకుంటే కనుక మీకు 4 వీలర్ అనేది ఉండకూడదు అనమాట. దాంతోపాటు మిగతా మీ రేషన్ కార్డులో ఉన్నటువంటి సభ్యుల్లో ఎవరికి కూడా గవర్నమెంట్ జాబ్ అయితే ఉండకూడదండి. దాంతోపాటుగా మీరు ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉండకూడదు. అలాగే మీకు కరెంటు బిల్ హిస్టరీ అనేది 6 months back history అనేది తీసుకుంటారనమాట. ఇవన్నీ ఉంటేనే మీరు ఈ అన్నదాత సుఖీభావం అలాగే తల్లికి వందనం సుఖీభావానికి మీకు ఎలిజిబిలిటీ ఉన్నట్టండి. మనకి ఈ దీనిపైన దరఖాస్తులు అనేవి జనవరి 17వ తారీఖు నుంచి తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఎప్పుడైతే ఈ దరఖాస్తులు తీసుకోవడం అడుగు దరఖాస్తులు ఎప్పుడైతే ఓపెన్ అవుతాయో అప్పుడు నేను మీకు మళ్ళీ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తానన్నమాట. మ్యాక్సిమం ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి స్కీమ్కి సంబంధించి ప్రైవేట్ స్కూళ్ళు, గవర్నమెంట్ స్కూళ్ళు అయితే కొంత ఇన్ఫర్మేషన్ అంతా మనకి స్కూళ్ళల్లో కూడా తీసుకోవడం అయితే జరుగుతుందండి. దీంతో పాటుగా సచివాలయ ఉద్యోగస్తులు మీ ఇంటి వద్దకే వచ్చి ఈ పథకానికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, అన్ని విషయాలు కూడా సచివాలయ ఉద్యోగస్తులు డైరెక్ట్గా మీ ఇంటి వద్దకే వచ్చి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. మీరు ఎక్కడికి వెళ్ళవలసిన పని లేదండి. సకాలంలో వారు అడిగిన డాక్యుమెంట్స్ అనేవి మీరు కంపల్సరీ దగ్గర పెట్టుకొని వారు అడిగినప్పుడు ఇస్తే సరిపోతుంది. దీంతో పాటుగా మీ ఆధార్ కార్డ్కి ఈకేవైసీ అనేది కంపల్సరీ చేయించుకోవాలండి. మన గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ పథకమైనా కానీ మనకి అర్హత పొందాలి అనుకుంటే కనుక ప్రతి దానికి కూడా మనం ఈ ఆధార్ కార్డు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుని ఉండాలి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఏ లింక్ అనేది చేయించుకుని ఉండాలండి. దీంతో పాటుగా మరి మీ బ్యాంక్ అకౌంట్ అనేది తల్లి పేరు మీద ఉన్న బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు అనేవి పడతాయి కాబట్టి ఈ తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది మరి యాక్టివ్లో ఉందా లేదా, అది సక్రమంగా నడుస్తుందా లేదా అనేది ఒకసారి మీరు బ్యాంకుకి వెళ్ళి చెక్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఫోన్ నెంబర్ అనేది లింకప్ చేసుకోవాలి. ఎందుకంటే మీకు మెసేజ్ వస్తుందన్నమాట. ఓటీపీ వచ్చినా మెసేజ్ వచ్చినా ఒకవేళ తల్లికి వందనానికి సంబంధించి డబ్బులు పడ్డా కానీ మీకు మీ అకౌంట్కి అలాగే మీ ఫోన్కి మెసేజ్ అనేది వస్తుందన్నమాట. ఈ మెసేజ్ మీరు తెలుసుకునే విధంగా ఉండాలండి. కాబట్టి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఫోన్ నెంబర్ అనేది కంపల్సరీ యాడ్ చేసుకుని ఉండాలన్నమాట. దీనికి సంబంధించిన వివరాలు ఇవ్వండి. మీరు జూన్ 15వ తారీఖు లోపుగా మనకి స్కూల్లో సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయిపోతాయి కాబట్టి, అంటే ఈ సంవత్సరానికి మనకి ఎండ్ అయిపోతుంది. ఇంకా మనకి మే నెల అంటే మే జూన్ అంటే ఇంకా దగ్గర దగ్గర 2-3 నెలలు అయితే కనుక ఈ 2024-25 విద్యా సంవత్సరం కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి ఈ సంవత్సరానికి సంబంధించిన డబ్బులు వేయాలి కాబట్టి ప్రాసెస్ అనేది మనకి జనవరి నెలలోనే స్టార్ట్ చేయడం జరుగుతుందండి. కాబట్టి ఈ సంవత్సరానికి, ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి 1 నుంచి 12వ తరగతి ఎవరైతే చదువుతున్నారో పిల్లలు వారందరూ కూడా అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అనమాట. దీంతో పాటుగా పిల్లలు అనేది మీ యొక్క క్లాస్లో 75% అటెండెన్స్ అనేది మెయింటైన్ చేయాలి. 75% అటెండెన్స్ అనేది తక్కువగా ఉన్నా కానీ మీకైతే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే రావండి. కాబట్టి ప్రతి పిల్లవాడు రెగ్యులర్గా స్కూల్కి వెళ్తూ మీ అటెండెన్స్ అనేది 75% వరకు మెయింటైన్ చేయాలన్నమాట. మీరు అటెండెన్స్ తక్కువ ఉన్నా కానీ మీకు ఈ డబ్బులు అయితే రావండి. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్స్ పిల్లలు అనేవి సరిగ్గా స్కూల్కి వెళ్లకుండా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా మరి ఈ డబ్బులు అనేవి రావన్నమాట. తల్లి యొక్క ఖాతాలో డబ్బులు ఎందుకు వేస్తున్నారంటే మీ యొక్క పిల్లల్ని, ప్రతి పిల్లవాడిని కూడా రెగ్యులర్గా స్కూల్కి పంపించాలి. పిల్లవాడికి స్కూల్కి అవసరమయ్యే ఖర్చులన్నీ తల్లి భరించాలన్న ఉద్దేశంతో గవర్నమెంట్ ప్రతి పిల్లవాడు చదువుకోవాలన్న ఉద్దేశంతో ఈ పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి తల్లులందరూ శ్రద్ధ వహించి పిల్లలు సక్రమంగా స్కూల్కి వెళ్తున్నారా లేదా అని గమనించుకోవాలండి. పిల్లలకి 75% కన్నా తక్కువ ఉన్నా కానీ ఈ పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీ అవరనమాట. ఈ అటెండెన్స్ విషయంలో అయితే చాలా స్ట్రిక్ట్గా ఉంటుందండి గవర్నమెంట్. మరి కాబట్టి తల్లులందరూ గమనించుకోండి, పిల్లలు కూడా శ్రద్ధగా స్కూల్కి వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నంత అన్నమాట గవర్నమెంట్. మరి చూసారు కదా, ఇవండి తల్లికి వందనం పథకానికి సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అన్నమాట ఇవి. తప్పకుండా వీటన్నిటిని జాగ్రత్తగా అమలు చేసుకుంటేనే మరి మీకు ఈ డబ్బులు అనేవి పడతాయి అన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. వీడియోస్ కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉంటే కనుక నేను చేసే ప్రతి వీడియో, ప్రతి ఇన్ఫర్మేషను మీరు తెలుసుకోగలుగుతారన్నమాట. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.